జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము గౌరవమైన కిరీటం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కొత్తగా స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొత్త కాలేజీలు, కొత్త ప్రాంతం, వారి కోసం ప్రార్థించండి. అలాగే వాతావరణం చేంజ్ అవుతుంది, ఎటువంటి శోధన మరి వారిని తాకకుండా ఉండాలని, ఏ బలహీనత రాకూడదని వారి కోసం ప్రార్థించండి. అలాగే ముఖ్యంగా మరి సోమవారం కూడా బక్రీ పండుగ, 4 రోజుల పండుగలు జరిగితే చాలా అడవడిగా ఉంటాయండి. మరి ప్రతి ఒక్కరు పనిచేసి ప్రతి ఒక్కరికి దేవుడి శక్తిని అనుగ్రహించాలని ఈ గల్ఫ్ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. అలాగే మొన్నటి దినాన్ని కువైట్లో అయితే మరి 100 మంది మరి గాయాలయ్యారు. అంటే అందులో 50 మంది గాయాలయ్యారు, 50 మంది చనిపోయారు అంటున్నారు. కొంతమంది అది శవాలు వెళ్తున్నాయి వాళ్ళ ఇంట్లోకి, ఇండియాకి చేరుతున్నాయి. ఈ రోజు అయితే మరి కొంతమంది వెళ్ళినాయండి. ప్రార్థించండి వాళ్ళ కుటుంబాల కొరకు, ఓదార్పు దేవుడు కలగ చేయాలని, ధైర్యపరచాలని. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రెండో దినవృత్తాంతుల గ్రంథం 23వ అధ్యాయం 11వ. అప్పుడు వారు రాజకుమారుణ్ణి బయటకు తోలుకొని వచ్చి అతని మీద కిరీటం ఉంచి ధర్మచేతన గంధం అతని చేతికి అతడికి పట్టాభిషేకం చేసి రాజు చిరంజీవి అవును గాక అని. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, మరొకసారి లేఖనం బాబు మీరు చదవండి. రెండవ దినవృత్తుల గ్రంథము 23వ అధ్యాయం 11వ వచనం. ఇక్కడ రాజు అని ఇక్కడ ప్రస్తావన జరిగిందండి. ఈ రాజు అనే వ్యక్తి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అనుకుంటున్నారు? ఒక 7 ఏళ్ళ బాలుడు, 7 సంవత్సరాల బాలుడిని తీసుకొచ్చి మరి కిరీటం ధరించి పట్టాభిషేకం ఇచ్చి తన్ని రాజుగా నియమించడం జరిగిందండి. ఇక్కడ దీని ద్వారా ప్రభు మనకి ఈ దినం తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అయితే ఇతను అభిషేకించాలి, కానీ ఆ ఆలోచన అక్కడ తల్లిదండ్రులది కాదు, అక్కడ ఉన్న ప్రజలది కాదు, అది దేవుని నిర్ణయం. దేవుని నిర్ణయం కాబట్టి అక్కడ జరగాలి. ఒకటి ఇక్కడ చూడాలండి మనం, ఏంటంటే ఇక్కడ కిరీటం అక్కడ ఎవరూ పెట్టలేదు, తనకు తనే వెతుక్కుంటూ అతడి శిరస్సు మీద అది ఉంచడం జరిగిందండి. హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తే మరి దేవుడు మన విషయంలో కూడా ఏదైనా మనకి చెయ్యాలనుకుంటే దానంతకు అదే వస్తుందండి. నీవు సిద్ధపడి ఉండడమే ఎప్పటికప్పుడు. దేవుడు రాకడ కోసం మనం ఎలా సిద్ధపడాలో ఆయన ఇచ్చే దీవెనల కోసం కూడా సిద్ధపడి ఉండాలి. సిద్ధపడడం అంటే ఏ లోపం లేని వారిగా ఉండాలి మనం. ఆ లోపాలు ఏమన్నా ఉంటే మనం సరి చేసుకోవాలి. ఇక్కడ చిన్న బాలుడే ఇతన్ని అభిషేకించారు, చిన్న బాబే. కానీ ఆ తలంపు ఎవరు కలిగి ఉన్నారు? దేవుడు కలిగి ఉన్నాడు. అతను అలాగ అభిషేకించడం, ఆ కిరీటం ధరించడం, పట్టాభిషేకం ఇవ్వడం చేయడం వల్ల అతడికి ఒక మరణ పయనం తప్పిందండి. లేకపోతే కొన్ని రోజుల తర్వాత చేయొచ్చు, చెందొచ్చు అని ఒక ఆలోచన కలిగి ఉంటే కనుక వారు ఆ బిడ్డని చంపేయచ్చువారు. ఎందుకంటే చాలామంది పలుకుబడి కోసం ఎన్నెన్న రాజకీయ నాయకులు ఎన్నెన్న కుయ్యెత్తులు చేస్తారు కదా, అలాగే ఆ దినములో మరి అలా చేయడం జరిగింది. కాబట్టి అది ఎవరిది సాధ్యం కాదు. ఇప్పుడు దేవుడు మనకి ఇవ్వాలి అనుకుంటే ఎవరి తరము కాదు అది తప్పించడం, తొలగించడం. దేవుడు ఒకరి దగ్గర నుంచి తీయాలనుకుంటే ఎవరి తరం కాదు దాన్ని ఆపడం కూడా. హల్లెలూయా. ఇవ్వగలడు దేవుడు, తీయగలడు, అన్నిటికీ ఆయనే. మన వెడల దూరాలు మూసేవాడు ఆయనే, తెరిచేవాడు ఆయనే. ఇక్కడ ఈ బిడ్డ విషయంలో ఎలాగైతే దేవుడు దూరాలు తెరిచి దానంతకి దాన్ని ధరింపు చేశాడో, మన విషయంలో కూడా ప్రతీది కూడా దేవుడు దూరాలు తెరుస్తాడండి. ఎంతోమంది గర్భఫలాలు లేరని ఎంతోమంది అవమానం పడుతూ ఉన్న వారికి ఈ దినం దేవుడు చెప్తున్న మాట, నీ వెడల దేవుడు దూరం తెరిస్తే ఎవరి వల్ల కాదది ముయ్యడం. దేవుడు నీ వడల గర్భం తెరవాలని అనుకుంటే తెరుస్తాడు, కానీ నువ్వు దివారాత్రులు ప్రభు సన్నిధిలో గోజాడుతూ ఉండాలి. నీ వెడల ఒక జాబ్ ఇవ్వాలని అనుకుంటున్నాడు, కానీ పొందుకునే అర్హత నీకు ఉందో లేదో ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఆయన సమీపిగా ఉండు. నాకు మొన్న ఎలక్షన్లు జరిగినాయి కదండి, ఒక డౌట్ వచ్చింది. మనకి ఏదైనా కష్టం వస్తే రాజకీయ నాయకులు మనకి హెల్ప్ చేస్తారు అనుకుంటాం కదా. అదే రాజకీయ నాయకులకి కష్టం వస్తే ఏ కోర్టు హెల్ప్ చేయలేదండి. నేను అదే ఆలోచించాను నేను. కాబట్టి మన పరమనాయకుడు మనకి అన్ని వేళలు హెల్ప్ చేస్తూ ఉంటాడండి. నువ్వు ఆయన చెంతకి చేరి ప్రార్థించడమే. లోకంలో ఎన్నో పదాలు వస్తాయి, ఎన్నో పదాలు పోతాయి. అంటే బలగం వాళ్ళు నాయకత్వం 5 ఏళ్ళ పాలన, 2 ఏళ్ళ పాలన, మొత్తానికి వారి పాలనలో వారు వస్తారు, తర్వాత వారు చక్కబెట్టుకుంటారు. వారు ఎంత మంచి చేస్తారో చెడు చేస్తారో తర్వాత సంగతి కదండి. అలాంటి వారికి కూడా న్యాయం దొరకలేదు. చూసుకుంటే మనకి కూడా ఏదైనా కష్టం వస్తే కోర్టుల చుట్టూ, పోలీసు వాళ్ళ చుట్టూ, వాళ్ళ చుట్టూ, వీళ్ళ చుట్టూ తిరుగుతాం.
దేవుడు వాక్యం ఒకటి సెలవు వస్తుంది, ఒక సెలవు ఇచ్చిందండి ఇక్కడ. ఏంటంటే ఆ మాట, మనుషులు నమ్ముకుంటే వ్యర్థం, యెహోవాను నమ్ముకున్నవాడు మేలు. రాజులు నమ్ముకునే కంటే యెహోవాను నమ్ముకోవడం మేలు కదండి. ఇంకా ఉంటుంది వాక్య భాగం, మీరు కూడా చదువుకోండి, కీర్తనలో ఉంటుందిలో ఉంది. మనం ఎవరిని నమ్ముకోవాలి? దేవుణ్ణి. దేవుణ్ణి అనుసరించుకుంటూ మనం ఉంటే ఎలాంటిదన్నా సరే దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. మనకు అసాధ్యం కాదు, కానీ ఆయన మనలో ఉంటే దాన్ని సాధ్యం చేస్తాడండి ఆయన. హల్లెలూయా. చిన్న బాలుడే రాజుగా నియమించారు. ఆ బిడ్డని ఎవరి తలంపు లేదు, కానీ దేవుడు ఆ తలంపును పుట్టించి ఆ బిడ్డను అభిషేకించడం అది దేవుడు జరిగింది. అంతేకాదు, చిరకాలం వర్ధలను కాకని అనేక వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు మంత్రులు అనేక వారితో దేవుడు ఆ బిడ్డకు దీవెన అనుగ్రహించాడండి. హల్లెలూయా. ఎందుకంటే మనం ఈ రాజులు లేదా ఈ నాయకులు పిల్లలం కాదు, మనం రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వలోకమును సృష్టించినవాడు, సర్వభూమి ఏలినవాడు, అలాంటి రాజు పిల్లలు మనం కదండి. హల్లెలూయా. అలాంటి తండ్రి పిల్లలమై ఉన్నాం మనం. మన తండ్రి గొప్పవాడు, మన తండ్రి ఉన్నవాడు. చాలామంది క్వశ్చన్ వేస్తారు, నీ దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, ఎందుకు మీకు సమస్యలని. మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుణ్ణి అనుసరిస్తున్నాం, మాకు ఏ దినము లోటు లేకుండా చూసుకుంటున్నవాడు కూడా ఆయనే. హల్లెలూయా. అవునంటారా కాదంటారా? ఏ దినం మనకి ఏది అవసరం వచ్చినా అడిగితే ఇచ్చే దేవుడు మనతో ఉన్నాడండి. కాబట్టి నువ్వు కుంగిపోకు, చింతించుకు ఏ విషయాలు కూడా. ఆయన వైపు చూడు, ఎవరి వైపు ఎవరి సహాయమును కోరకు, మనుషులు నమ్ముకోకు, నువ్వు బలగాన్ని నమ్ముకోకు, బంధువులు నమ్ముకోకు, దేవుని నమ్ముకో. నీకే దేవుడు కిరీటం ధరించి చేస్తాడు. ఆయన విలువైన కిరీటం నీకు ధరింప చేయాలని సిద్ధంగా ఉన్నాడు. ధరింపు చేసుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? దేవుడు నిన్నుకి అడుగుతున్నాడు ఈ మాట. ఆయన నీతో చెప్తున్న మాట, నీతో నీ జీవితంలో ఎప్పుడు ఎలా జరుగుతుందో నీకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. అకస్మాత్తుగానే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అకస్మాత్తుగానే నేను ప్రతీది కూడా దర్శిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు నువ్వు సిద్ధంగా ఉండాలి, సిద్ధ మనసు కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు ఆయన వైపు చూసే బిడ్డగా ఉండాలి. మనకి ఏది వచ్చినా భౌతికంగా ఈ మరి మన భౌతికమైన తల్లిదండ్రులను అడుగుతాం కదండి, ఎంతో చనువుగా అడుగుతాం, ఎందుకంటే మన కన్నా తల్లిదండ్రులు కాబట్టి. మరి మనకిచ్చిన దేవుణ్ణి మనం ఎంత చనువుగా అడిగితే ఆయన మనకిస్తాడు. ఆయన నందు మనం ఎలా ఉండాలి?
ఈలోక తల్లిదండ్రులు మోసం చేసే బిడ్డలు ఉన్నారు, బిడ్డలు మోసం చేసే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ దేవుని మోసం చేసే బిడ్డలు కోకలుగా ఉన్నారు. దేవుని ఎవరిని కూడా మోసం చేయలేదండి. దేవుని నమ్ముకున్నవాడి చరిత్రలో ఎవరు నాశనం అవ్వలేదండి. దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు నాశనం అయ్యారు తప్ప దేవుని నమ్ముకుని నమ్మకంగా ఆయనతో ఉన్నవారు చిరకాలం దీవించబడ్డారండి. హల్లెలూయా. నువ్వు ఆయనతో ఉంటే కనుక, ఆయన స్తుతించుకుంటూ ఆయనలో నువ్వు అడుగులు వేసుకుంటూ వెళ్తే కనుక నువ్వెన్నడూ చూడలేనిది కూడా దేవుడి నీ కళ్ళకు చూపిస్తాడు. నువ్వు ఆశ్చర్యపోయిన రీతిగా నిన్ను నిలబెట్టుకొని ఆయన ఘనత పొందుకుంటాడు. ఆయన ఘనత. ఎప్పుడూ నాకు నష్టమేనా, ఎప్పుడూ నాకు ఈ చింతలేనా, ఈ బాధలేనా, ఈ దుఃఖమేనా నన్ను ఎంటాడుతూ ఉన్నాయి అని నువ్వు అనుకోద్దు. నమ్ము, నా దేవుడు ఈ నూతన రోజు ఇచ్చాడంటే ఈ నూతన రోజు నా పట్ల ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు, దేవుడు ఏదో నా పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు నమ్ము. నువ్వు ఊహించలేవు దేవుడి నీ పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన వైపు నువ్వు చూసుకుంటూ ఉంటే ఆయన నీ పట్ల బయలుపరుస్తూ ఉంటాడు, నిన్ను సిద్ధపరుస్తూ ఉంటాడు. నీకు నీవే నువ్వు సిద్ధపడలేవు, ఆయన ఆత్మ సహాయంతోనే నువ్వు సిద్ధపడగలవు. ఈ ఉదయకాలంనే లేచి ప్రభు పాదాల చెంతకు చేరి ప్రార్థించు. ప్రభా, నీ ప్రణాళిక ఏముంది, నా పట్లని నీ ఉద్దేశాలు ఏమున్నాయి నాకు బయలుపరిచేయ్యా, నాకు ఈ దినం అనుగ్రహించో అని ప్రార్థించు, అడుగు. ఆయనతో సావాసం కలిగుండు. నీ సావాసాలన్నింటినీ కూడా విడిచిపెట్టుకో. ఈ రోజు నుంచి నీ సావాసం ఆత్మ సావాసం కలిగి ఉండాలి. అది ప్రార్థనకి ప్రోత్సాహం, అంటే ప్రార్థనకి పురుకొల్పేవారుగా ఉండాలి తప్ప నేను చెడగొట్టేవారుగా ఉండకూడదు. కాబట్టి నీకు నీవే సిద్ధపడి ప్రభువులో స్థిరపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనిత ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.